మిత్రులారా నమస్తే. పరమపావనమైన గీతా పారాయణానికి హృదయపూర్వక స్వాగతం. కర్మ సన్యాస యోగం 16వ శ్లోకం. జ్ఞానేన తు తదజ్ఞానం ఏషాం నాశితమాత్మనః తేషామాదిత్యవజ్ఞానం ప్రకాశయతి తత్పరం. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి మానవుడు తనలో అజ్ఞానావృతమై ఉన్నటువంటి ఆత్మజ్యోతిని ఎలా దర్శించాలో తెలియజేస్తూ ఉన్నాడు. జ్ఞానేన తు తదజ్ఞానం ఏషాం నాశితమాత్మనః. ఏషాం తదజ్ఞానం, ఎవరి యొక్క అజ్ఞానం, ఆత్మనః జ్ఞానేన తు ఆత్మజ్ఞానము చేత నాశితం నశింపజేయబడుతూ ఉందో, ఎవరి యొక్క అజ్ఞానం జ్ఞానము చేత నశింపబడుతోందో, తేషామాదిత్యవజ్ఞానం ప్రకాశయతి తత్పరం. తేషాం జ్ఞానం, వారిలో ఆ జ్ఞానం ఆదిత్యవత్ ప్రకాశయతి తత్పరం, సూర్యుని వలె ప్రకాశిస్తున్నటువంటి ఆ పరమాత్మను సాక్షాత్కరింపజేస్తుంది, ఆ పరబ్రహ్మ స్వరూపాన్ని దర్శింపజేస్తుంది. ఏదైతే మానవుడు జ్ఞానాన్ని పొందాడో ఆ జ్ఞానం ఆ పరబ్రహ్మ స్వరూపాన్ని, సూర్యుని వలె ప్రకాశిస్తున్నటువంటి ఆ పరబ్రహ్మ స్వరూపాన్ని దర్శింపజేస్తుంది. కాబట్టి మానవుడి యొక్క తక్షణ కర్తవ్యం జ్ఞానాన్ని పొందడం. మానవుడు భవరోగమనేటటువంటి ఈ సంసార సాగరములో ఉండి దుఃఖాన్ని పొందుతూ ఉన్నాడు. ఈ దుఃఖానికి కారణమేమిటి అంటే అజ్ఞానం, మాయా. ఈ అజ్ఞానం ఎలా తొలగించబడుతుంది? జ్ఞానము చేత. ఎప్పుడైతే జ్ఞానము చేత అజ్ఞానం తొలగించబడుతుందో ఆత్మరూపంలో ప్రకాశిస్తున్నటువంటి ఆ జ్యోతి, ఆ పరబ్రహ్మ స్వరూపం, ఆ స్వస్వరూప జ్ఞానం సాక్షాత్కరిస్తుంది. ఆకాశంలో సూర్యుడున్నాడు. అయితే ఆ ప్రకాశవంతమైనటువంటి సూర్యుణ్ణి ఒక దట్టమైనటువంటి మేఘం కమ్ముకుంది.
ఇప్పుడు అంతటా అంధకారం అలుముకుంది, చీకటిగా ఉంది. ఆ చీకటే దుఃఖం. ఈ దుఃఖానికి కారణం అజ్ఞానమనే మేఘం. ఈ అజ్ఞానమనే మేఘాన్ని ఒక జంఝామారుతం, ప్రచండమైనటువంటి గాలి మేఘాన్ని తొలగించినట్లయితే ఆ ఆదిత్యుడు, ఆ సూర్యుడు ఎంతో ప్రకాశవంతంగా మనకు దర్శనమిస్తాడు. ఇక్కడ ఆ ప్రచండమైనటువంటి గాలి, ఆ జంఝామారుతమే జ్ఞానం. ఆ ప్రకాశిస్తున్న సూర్యుడే ఆత్మజ్యోతి. ఆ ఆకాశమే మన హృదయం. కాబట్టి ఆ ఆత్మజ్యోతి, ఆ స్వస్వరూప జ్ఞానం, ఆ పరబ్రహ్మం మరెక్కడో లేడు, మన హృదయాకాశంలో ఉన్నాడు. అయితే ఆ హృదయములో ఉన్న ఆత్మజ్యోతిని అజ్ఞానమనేటటువంటి మాయ ఆవరింపబడి ఉంది. ఈ అజ్ఞానపు ఆవరణాన్ని తొలగిస్తే ఆత్మజ్యోతి సాక్షాత్కరిస్తుంది. ఒక దీపం వెలుగుతూ ఉంది. ఆ దీపాన్ని ఒక కుండతో బోర్లించారు. ఇప్పుడు దీపం కనిపించట్లేదు. ఆ దీపం ఆత్మజ్యోతి, ఆ కుండ అజ్ఞానం. ఇప్పుడు జ్ఞానమనే కర్ర చేత ఆ అజ్ఞానమనే కుండను బద్దలు కొట్టినట్లయితే ఆ ఆత్మస్వరూపం అనేటటువంటి జ్యోతి మనకు దర్శనమిస్తుంది. కాబట్టి మనం జ్ఞానాన్ని పొందడం ద్వారా మన హృదయంలో భాసిస్తున్నటువంటి ఆ పరబ్రహ్మ స్వరూపాన్ని దర్శించవచ్చు. మరి జ్ఞానాన్ని ఎలా పొందాలి? జ్ఞానాన్ని పొందడానికి సద్గురువుల యొక్క ప్రవచనాలు వినటం, సద్గ్రంథాలను పఠించటం. సద్గ్రంథ పఠనము వల్ల అవి పురాణ వాంగ్మయం కావచ్చు, భగవద్గీత, రామాయణం, భారతం ఇత్యాది గ్రంథాలు పఠించడం ద్వారా ఆ సర్వేశ్వరునిపై భక్తి కలిగి ఉండడం వల్ల మనం జ్ఞానాన్ని పొందగలుగుతాం. జ్ఞానాన్ని పొందడానికి కూడా జ్ఞానయోగంలో శ్రీకృష్ణ పరమాత్మే చెప్తాడు మనకు ఉండాల్సిన లక్షణాలు. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం తత్పర సంయతేంద్రియ.
జ్ఞానాన్ని పొందాలనే శ్రద్ధ కలిగి ఉండాలి. తత్పరహ, తదేక నిష్ఠ ఉండాలి. ఆ జ్ఞానము పైన ఆసక్తి ఉండాలి. సాధన పరాయణత ఉండాలి. సంయతేంద్రియ, ఇంద్రియాలను నిగ్రహించగలగాలి. జితేంద్రియుడై ఉండాలి. అప్పుడు జ్ఞానాన్ని పొందగలుగుతాం. ఏంటి జ్ఞానాన్ని పొందితే? జ్ఞానం లబ్ధ్వా పరాం శాంతిం అచిరేణాధిగచ్చతి. జ్ఞానము పొందిన వెంటనే పరాం శాంతిం, పరమశాంతి అచిరేణాధిగచ్చతి. అచిరకాలంలో వెంటనే, జ్ఞానము పొందిన వెంటనే తక్షణమే మనకు పరమశాంతి కలుగుతుంది. అంటే స్వస్వరూప జ్ఞానాన్ని పొందగలుగుతాం. ఆ పరబ్రహ్మ స్వరూపాన్ని దర్శించగలుగుతాం. అలాంటి జ్ఞానం మనం వివిధ మార్గాలలో సద్గ్రంథ పఠనం ద్వారా, సద్గురువుల ప్రవచనాల ద్వారా, దైవభక్తి ద్వారా పొందవచ్చు. పురాకృత పుణ్యము వల్ల కొందరికి భార్య మాటల్లో కూడా జ్ఞానం పొందే అవకాశం రావచ్చు. అలాంటి అదృష్టవంతుడు తులసీదాస్. ఒక్కసారి ఆ పరమపురుషుడైనటువంటి తులసీదాస్ని జ్ఞాపకం చేసుకుందాం. తులసీదాస్ ఉత్తరప్రదేశ్కు చెందినటువంటి గొప్ప భక్త కవి. ఇతడు ఆత్మారాం దూబే అనేటటువంటి తండ్రి, హుల్సీ అనే తల్లికి జన్మించినటువంటి వాడు. అయితే తులసీదాసు చాలా వింతగా జన్మించాడట. పుట్టుకతోనే 5 సంవత్సరాలు కలిగిన బాలుడి వలె, అంటే బరువు ఎక్కువగా ఉండి నోట్లో పళ్లతోనే జన్మించాడు. ప్రతి బిడ్డ పుట్టగానే ఏడుస్తుంది, కానీ ఇతడు పుట్టగానే రామ్ రామ్ అన్నాడట. అందుకని ఇతడికి రామ్ బోలా అనే నామకరణం చేశారు. దురదృష్టవశాత్తు చిన్న వయసులోనే తల్లిదండ్రులను పోగొట్టుకున్నాడు తులసీదాస్. అలాంటి తులసీదాస్ని చునియా అనేటటువంటి స్త్రీ కొంతకాలం పెంచింది. 10-12 ఏళ్ల ప్రాయానికే అనాథలాగా మారిపోయాడు తులసీదాస్. అలాంటి అతన్ని నరహరిదాస్ అనేటటువంటి ఒక వైష్ణవ సాధువు దగ్గరికి తీసుకొని అతడికి కాశీలో విద్యాభ్యాసం చేయించాడు.
యవ్వనవంతుడైన తర్వాత తులసీదాసు గురువు యొక్క నరహరిదాసు చేసినటువంటి నామకరణమే ఈ తులసీదాస్. రాంబోలానే తులసీదాస్గా రూపాంతరం చెందాడు. అతడు గురువు అనుమతితో గృహస్థాశ్రమంలోకి ప్రవేశించాడు. భార్య పేరు రత్నావళి. పెళ్ళి అయిన తర్వాత ఈ తులసీదాసుకు రత్నావళే లోకమైపోయింది. రత్నావళిని విడిచి ఒక క్షణం ఉండటానికి కూడా మనసొప్పేది కాదు. ఒకసారి ఏదో ముఖ్యమైన పని వల్ల బయటికి వెళ్ళాడు తులసీదాసు. అదే సమయంలోనే రత్నావళి పుట్టింటి నుంచి పనివాడు వచ్చి, అమ్మా, ఇంట్లో శుభకార్యం ఉంది, అమ్మా నాన్నలు వెంటనే నిన్ను తీసుకురమ్మన్నారు అన్నాడు. రత్నావళి భర్తకు తెలియకుండా, భర్తకు చెప్పకుండా నేను రాలేనన్నది. అయితే అతడు పక్కింటి వాళ్ళకు చెప్పెళ్దామమ్మా, తొందరగా వెళ్ళాలి అన్నాడు. ఆ సమాచారం పక్కింటి వారికి చెప్పి, పుట్టింటికి వెళ్తున్నాను, మా భర్త వస్తే చెప్పమని రత్నావళి చెప్పింది. పుట్టింటికి వెళ్ళిపోయింది. తులసీదాస్ వచ్చాడు. ఇల్లు బీగమేసింది. పక్కవాళ్ళు చెప్పారు పుట్టింటికి వెళ్ళింది అని. స్థిమితంగా ఉండలేకపోయాడు. ఆ విరహాన్ని భరించలేకపోయాడు. అప్పుడు వాతావరణం ఎలా ఉంది అంటే విపరీతమైనటువంటి వర్షం. అటువంటి వర్షంలో కూడా అతడు అత్తగారింటికి వెళ్ళడానికే నిశ్చయించుకున్నాడు. అయితే ఒక నదిని దాటితే గాని అత్తవారింటికి వెళ్ళలేడు. ఆ నది వద్దకెళ్తే తీవ్రమైనటువంటి ప్రవాహం, పడవవాడు పడవ నడపలేనన్నాడు. తులసీదాసు మొండిగా నదిలో దూకేశాడు. అలా ఈదుతూ ఉండగా ఏదో చేతికి తగిలింది. దాన్నే పట్టుకున్నాడు. అలా ఒడ్డుకు చేరాడు. మెరుపు వెలుగులో చూస్తే అదొక శవం. తులసీదాస్ అలాగే వెళ్ళాడు. ఆ తీవ్రమైనటువంటి వర్షంలో అత్తగారింటిని ఎంత తలుపు బాదినా ఆ జడివానలో, ఆ ఉరుములు మెరుపుల శబ్దంలో వారి యొక్క గాఢ నిద్రలో ఉండటం వల్ల ఇతడు చేసే శబ్దాలు ఏవి వినిపించలేదు. ఇతడి యొక్క తొందర వల్ల అతడు ఇంకా ఆ తలుపులు వదిలిపెట్టేసి ఎలా పైకెళ్ళొచ్చు, ఇంటికి పైభాగంలో కూడా ఒక గది ఉంది, రత్నావళి అక్కడ ఉండే అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో అతడు ఆ ఇంటిని అలా చూస్తూ ఉన్నాడు. ఒక చెట్టు నుంచి తాడు వేలాడబడుతుంది. ఆ తాడు పట్టుకొని అటువైపుకు దూకగలిగితే ఇంట్లోకి వెళ్ళొచ్చు.
తులసీదాసు అదే పని చేశాడు. ఆ తాడు పట్టుకొని అవతలి వైపుకు వెళ్ళాడు. వెళ్ళి రత్నావళిని నిద్రలేపాడు. రత్నావళి ఆశ్చర్యపోయింది. ఇంత జడివానలో, ఇంత చీకట్లో ఎలా వచ్చావు నువ్వు? తలుపులు ఎవరు తీశారు? తలుపులు తీయలేదు, ఎలా వచ్చావు? చెట్టుకున్నటువంటి తాడు పట్టుకొని వచ్చాను. చెట్టుకు తాడు ఎవరేశారు? దీపం వెలిగించి చూస్తే అది తాడు కాదు, పాము. పాము పట్టుకుంటే స్పర్శ గ్రహించలేదా అనే సందేహం మనకు రావచ్చు. కానీ మనిషి ఒక మానసిక ఒత్తిడిలో ఉన్నప్పుడు, ఒక తొందరలో ఉన్నప్పుడు, ఒక లక్ష్యాన్ని చేరాలనేటటువంటి భావనలో ఉన్నప్పుడు ఆ స్పర్శను కూడా గ్రహించలేడు. అలా తులసీదాసు పామునే తాడనుకున్నాడు. రత్నావళికి చాలా బాధ కలిగింది. ఒక్క మాట అన్నది ఇతనితో, రక్తమాంసాలతో, ఎముకలతో, కండరాలతో కూడినటువంటి ఈ మురికి శరీరంపై ఉన్నటువంటి ఆ వాంఛలో సగభాగం ఆ శ్రీరామచంద్రుడిపై నీకు ఉంటే నీకు ఈ భవసాగరాన్ని తరించేటటువంటి మోక్షం లభించేది కదా అన్నది. ఆ ఒక్క మాట తులసీదాసులో జ్ఞాననేత్రం వికసించడానికి దోహదపడింది. వెంటనే తులసీదాసు ఇంటిని వదిలిపెట్టాడు. అతడు ఒక సాధువులాగా, ఒక సన్యాసిలాగా దేశాటన చేశాడు. అతడు సంస్కృతంలో రాసినటువంటి వాల్మీకి రామాయణాన్ని ఆనాటి ప్రజలకు స్థానిక భాష అయినటువంటి అవధిలో రచించి ఉత్తర భారతదేశంలో రామచరిత మానస్ అనే పేరుతో అద్భుతమైన రామాయణాన్ని రచించాడు. హనుమాన్ చాలీసా రచించాడు. అలాంటి గొప్ప భక్త కవి తులసీదాసు కేవలం భార్య మాటల ద్వారా జ్ఞానాన్ని పొందాడు. ఆ విధంగా మానవుడు జ్ఞానాన్ని పొందిన వెంటనే భగవత్ సాక్షాత్కారం లభిస్తుంది. మిత్రులారా, ధన్యవాదాలు. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.